అందరికీ నమస్కారం. ఈనాటి మన కథ న్యాయం గెలిచింది. ఈరోజు పార్థు పుట్టినరోజు. రోజులాగే లోకల్ ట్రైన్ ఎక్కడానికి రైల్వే స్టేషన్ వెళ్ళాడు. పుట్టినరోజు సందర్భంగా స్టేషన్ బయట కూర్చుని ఉన్న పేదలకు, బిచ్చగాళ్లకు భోజన పోట్లాలు పంచడం ప్రారంభించాడు. స్టేషన్ బయట కొత్తగా ఓ షాపు నిర్మాణంలో ఉంది. ఆ షాపు పక్కనే ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది. ఆవిడను దూరం నుండి చూసిన పార్థు ఆవిడ దగ్గరగా వెళ్ళి భోజన ప్యాకెట్ ఇచ్చాడు. ఆ వృద్ధురాలు పార్థుని ఆశీర్వదించింది. అందరికీ భోజన ప్యాకెట్ పంచడం పూర్తి అవ్వడంతో లోకల్ ట్రైన్ ఎక్కి వెళ్ళిపోయాడు పార్థు. ప్రతిరోజు ఉదయాన్నే అదే స్టేషన్ నుండి లోకల్ ట్రైన్ ఎక్కి వెళ్లే అలవాటు ఉన్న పార్థు రోజూ ఆ వృద్ధురాలిని చూసేవాడు. ఒకరోజు వృద్ధురాలు అనారోగ్యంగా పడుకుని ఉండడం గమనించాడు. వెంటనే ఆ వృద్ధ మహిళ దగ్గరగా వెళ్ళి ఇలా అడిగాడు, అమ్మా, నేను ప్రతిరోజు రైల్వే స్టేషన్కు వస్తూ ఉంటాను. మిమ్మల్ని ప్రతిరోజు గమనిస్తాను. ఈరోజు మీరు చాలా అస్వస్థతతో కనిపిస్తున్నారు. కాస్త పలాహారం తెచ్చాను, తినండి అని చెబుతూ తెచ్చిన పలాహారం అందించాడు పార్థు. నీరసం కారణంగా ఆ మహిళ చేతులు వణుకుతున్నాయి. అమ్మా, మీరు చాలా నీరసంగా ఉన్నారు. చూడండి మీ చేతులు ఎలా వణుకుతున్నాయో. పదండి ఆసుపత్రికి వెళ్దాము అన్నాడు పార్థు. పర్వాలేదు బాబూ, నిన్న ఆహారం దొరకలేదు, అందుకే నీరసంగా ఉంది. ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఈ పలాహారం తింటే సర్దుకుంటుంది అంటూ ఆకలి మీదున్న ఆవిడ ఆహారం గబాగబా తినేసింది. తిన్న తరువాత పార్థు అడిగాడు, అమ్మా, ఇప్పుడు మీకు ఎలా ఉంది? నీరసం తగ్గిందా అని అడిగాడు. ప్రాణాలు లేచి వచ్చినట్టుగా ఉంది అన్నది ఆవిడ. మిమ్మల్ని అడగడమే మర్చిపోయాను, మీ పేరేంటి? మిమ్మల్ని చూస్తుంటే మధ్యతరగతి వాళ్ళలా ఉన్నారు. మీరేంటి ఇక్కడ ఉన్నారు? మీకు ఎవరూ లేరా అడిగాడు పార్థు. నా పేరు శారద. నా మురికి బట్టలు మరియు శరీరం చూసి అందరూ నన్ను బిచ్చగత్తె అంటుంటారు. నీకు ఏమని పిలవాలని ఉంటే అలా పిలువు బాబు అన్నది. సరే అయితే నేను అమ్మా అనే పిలుస్తాను అన్నాడు పార్థు. లా చదువుతున్న పార్థు రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఒక రూంలో ఉంటున్నాడు. సిటీలో ఉన్న కాలేజీకి రోజూ రైల్వే స్టేషన్ నుండి లోకల్ ట్రైన్లో వెళ్ళేవాడు. రోజూ స్టేషన్ బయట కూర్చున్న ఆ వృద్ధురాలిని గమనించేవాడు పార్థు. అప్పుడప్పుడు తినడానికి ఏదన్నా ఇచ్చేవాడు. అలా ఆ మహిళతో ఒక అనుబంధం ఏర్పడింది అతనికి.
ఆ మహిళకు దగ్గర దగ్గరగా డెబ్భై సంవత్సరాలు ఉంటాయి. అమ్మా, నాకు మీరు ఇంకా సమాధానం ఇవ్వలేదు. మీరు ఎవరు? ఇక్కడ ఎందుకు ఉన్నారు? మిమ్మల్ని చూస్తే బాగా బ్రతికిన వారులా ఉన్నారే, మళ్ళీ ఆవిడని అడిగాడు పార్థు. సమాధానం చెప్పడం ఇష్టం లేని శారద కళ్ళు మూసుకుంది. ఆవిడను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక పార్థు కాలేజీ వెళ్లే సమయం కావడంతో అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. కానీ కాలేజీకి వెళ్ళిన పార్థుకి ముడతలు కలిగి ఉన్న ఆ వృద్ధురాలి ముఖమే గుర్తు వస్తూ ఉంది. రోజూలాగే మరుసటి ఉదయం రైల్వే స్టేషన్ వెళ్ళిన పార్థు ఆరోగ్యంగా కూర్చుని ఉన్న శారదా దగ్గరగా వెళ్ళి, అమ్మా ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఒక భోజన ప్యాకెట్ను తీసుకెళ్లి ఆవిడకు ఇచ్చాడు. అలాగే ఆవిడ వద్దే కాసేపు కూర్చున్నాడు. పార్థుని చూడగానే శారద సంతోషపడింది. అంతలోనే, బాబూ నువ్వెవరో నాకు తెలీదు, నువ్వు నా గురించి ఎక్కువగా ఆలోచించకు అన్నది శారద. అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే ఎందుకో మీ గురించి నాకు తెలుసుకోవాలని ఉంది. మీకు ఈ లోకంలో ఎవరూ లేరా? మీ కొడుకులు, కూతుళ్ళు లేదా తోటివాళ్ళు ఇలా ఎవ్వరూ లేరా అని పదే పదే పార్థు అడుగుతుండడంతో శారదాగారికి కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయి. ఆవిడ అనుభవించిన కష్టాలన్నీ కళ్ళ ముందు కదిలాడాయి. వెంటనే శారద మాట మారుస్తూ, నేను ఎవరో తెలియకుండా భోజనం పెట్టావు. నువ్వు ఎల్లప్పుడూ సుఖశాంతులతో వర్ధిల్లు. బాధా కష్టాలు నీ నీడను కూడా తాకకుండా ఉండాలి అంటూ ఆశీర్వదించింది. అరే అరే అమ్మా, మీరు ఇన్ని ఆశీర్వాదాలిస్తున్నారు, నేను అంత గొప్ప పనులు కూడా ఏమీ చెయ్యలేదు. అది సరికాని మీరు మాట మారుస్తున్నారు. ఇప్పటిదాకా నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వనే లేదు మీరు అన్నాడు పార్థు. నాకు ఒక కుటుంబం ఉండేది. విధిరాతను ఎవ్వరూ మార్చలేరు అంటారు కదా, అలాగే అన్నీ ఉండి కూడా భిక్షమెత్తి కడుపు నింపుకోవలసి వస్తుంది. నా భర్త మోహన్ రావు గారు హైదరాబాదులో ఒక ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేసేవారు. ఒక కొడుకు శివ. ఉన్న దాంట్లో కొడుకును బాగానే చదివించుకున్నాము. ఇంజనీరింగ్ చదివాడు. బెంగుళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసేవాడు. కొడుకుకు ఉద్యోగం వచ్చింది, పెళ్లి చేయాలనుకున్నాము. ఒకరోజు కొడుకుకు ఫోన్ చేసి, శివ, మంచి అమ్మాయిని చూస్తాము, పెళ్లి చేసుకో అని అడిగారు వాళ్ళ నాన్న. కానీ నాతో పాటు చదువుకున్న ఊర్మిళ నేను ప్రేమించుకున్నాం, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అన్నాడు శివ.
కొడుకు సంతోషాన్ని ఎందుకు కాదనాలి? కొడుకు సంతోషంలోనే మా సంతోషమని శివ ఊర్మిళ పెళ్లికి ఒప్పుకున్నాము. ఊర్మిళ తండ్రి హైదరాబాదులోనే వ్యాపారం చేసేవారు. పెళ్లి అయిన నెల తర్వాత కోడలిని తీసుకుని బెంగుళూరు వెళ్ళాడు శివ. పెళ్ళైన రెండు సంవత్సరాలకు మనవడు పుట్టాడు. కొడుకు పుట్టాక ఇంటి ఖర్చులకు జీతం సరిపోవట్లేదని శివ అప్పుడప్పుడు మాతో చెప్పేవాడు. ఈ విషయంపై కొడుకు కోడలికి గొడవలు కూడా జరిగాయి. ఊర్మిళ తండ్రి వ్యాపారం చేసేవారు. అంతేకాకుండా వ్యాపారంలో బాగా సంపాదించొచ్చని, శివను ఉద్యోగానికి రాజీనామా చెయ్యమని, హైదరాబాద్ వెళ్ళిపోదామని శివతో రోజూ గొడవ పడేది కోడలు. భార్యతో రోజూ గొడవ భరించలేక శివ భార్యా కొడుకుతో హైదరాబాదు వచ్చి మాతో కలిసి ఉండేవాడు. కానీ కోడలికి మాతో కలిసి ఉండడం ఇష్టం లేదు. తన పుట్టింట్లో తల్లి తండ్రితో కలిసి ఉండాలని శివపై ఒత్తిడి తెచ్చేది. కానీ శివ ఒప్పుకోలేదు. తర్వాత శివ టైల్స్ బిజినెస్ మొదలు పెట్టాలనుకున్నాడు. పెట్టుబడికి డబ్బు కావలసి తండ్రిని అడిగాడు. కానీ అప్పటికే రిటైర్ అయిన మోహన్ రావు గారు కొడుకు చదువుల కోసం డబ్బంతా ఖర్చు చేసేశారు. కేవలం సొంతంగా రెండంతస్తుల ఇల్లు మాత్రం కొనగలిగారు. డబ్బు అడిగిన కొడుకుని సముదాయించడానికి చూశారు మోహన్ రావు గారు. బాబు శివ, నీకు ఈ వ్యాపారంలో అనుభవం లేదు, అందుకే అనవసరంగా రిస్క్ తీసుకోవద్దు అన్నారు. ఏ మామయ్య, చాలీ చాలని జీతంలో ఎలా బ్రతకగలము, అందుకే వ్యాపారాన్ని చేయాలనుకున్నాము అంటూ కోడలు చెప్పింది. ఇదంతా కోడలి చలువే అని పరిస్థితి అర్థం చేసుకున్న మోహన్ రావు గారు సొంత ఇల్లు తప్ప తన వద్ద డబ్బు లేదని చెప్పారు. అమ్మ పేరు మీద ఉన్న భూమి అమ్మేద్దామన్నాడు శివ. కానీ నేను ఒప్పుకోలేదు. కానీ బ్యాంకు నుండి అప్పు తీసుకోవడానికి ఇంటిని శివ పేరు మీద మార్పించుకోమని కోడలు పట్టుబడడంతో చివరకు రెండంతస్తుల ఇంటిని మోహన్ రావు గారు శివ పేరు మీద మార్చాల్సి వచ్చింది. రోజులు గడుస్తున్నాయి. ఇంటి కాగితాలు బ్యాంకులో పెట్టి బ్యాంకు నుండి అప్పు తీసుకున్నాడు శివ. అలాగే స్నేహితుల దగ్గర అప్పు చేసి చివరికి వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. మొదట్లో వ్యాపారం బాగానే జరిగింది. కానీ రాను రాను వ్యాపారం నష్టాల్లో నడిచింది. ఒకవైపు ఊర్మిళ గొడవలు, మరోవైపు వ్యాపారంలో నష్టాలు, ఇవన్నీ శివ హ్యాండిల్ చేయలేకపోయాడు. చివరికి ఒకరోజు గుండెపోటుతో మరణించాడు. చెట్టంత కొడుకు కళ్ళ ముందు చనిపోతే ఆ తల్లి తండ్రి వేదన వర్ణనాతీతం. మూడు నెలలు గడిచాయి.
బెంగుళూరులో సంతోషంగా ఉన్న మమ్మల్ని శివ తల్లి తండ్రి రమ్మని పిలవడంతో వచ్చాము. ఇక్కడికి వచ్చాకే శివ ఆందోళనగా ఉండటం, రోజూ మా ఇద్దరికీ గొడవలు అన్నీ ఈ ఇద్దరు ముసలోళ్ల వల్లే. ఇప్పుడు నన్ను కూడా ఏమన్నా చేస్తారని భయంగా ఉంది అంటూ తల్లికి ఊర్మిళ ఫోన్లో చెప్పటం నేను విన్నాను. నిజమే ఊర్మిళ, బాబుని తీసుకుని నీ బంగారు ఆభరణాలు, బిజినెస్కు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని ఇక్కడికి వచ్చేయ్ అన్నది ఊర్మిళ తల్లి. కాసేపటికి ఊర్మిళ తన బ్యాగ్ సర్దుకుని బయలుదేరింది. ఊర్మిళ, ఇక మాకైనా నువ్వు మనవడు తప్పితే ఎవరున్నారు, ఇక్కడే ఉండమ్మా అంటూ నేను మోహన్ రావు గారు కోడలిని వేడుకున్నాము. కానీ కోడలు మీ వల్లనే శివ మరణించాడు అంటూ అభాండాలు మోపింది. తన బంగారు ఆభరణాలు, శివకు రావాల్సిన ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని మనవడితో వెళ్ళబోయింది. మనవడిని పంపడానికి మేము ఒప్పుకోలేదు. చాలాసేపు గొడవ చేసి, నా కొడుకును నా నుండి దూరం చేయాలని చూస్తున్నారు కదూ, మీ అంతు చూస్తానని వెళ్ళిపోయింది ఊర్మిళ. కానీ మరుసటి రోజు నుండి బాకీ వాళ్ళు ఫోన్ చేయడం మొదలుపెట్టారు. శివ ఇన్సూరెన్స్ డబ్బులు అన్నీ కోడలు తీసుకుంది. కానీ వ్యాపార నిమిత్తం శివ చేసిన బాకీలు మా నెత్తిన వేసింది. ఫోన్ చేసి కోడలితో మాట్లాడడానికి ప్రయత్నించాము. కానీ ఫలితం లేదు. రోజులు గడుస్తున్నాయి. మనవడిలో శివను చూసుకుంటూ గడుపుతున్నాము. కళ్ళ ముందు కొడుకు మరణించాడు, కోడలి మాటలు, ఇలా జరిగిన విషయాలన్నీ ఆలోచిస్తూ మోహన్ రావు గారు అనారోగ్యానికి గురయ్యారు. ఒకనాడు ఉదయం నేను గుడికి వెళ్ళాను. అప్పుడే కోడలు తల్లితో పాటు ఇంటికి వచ్చింది. తన కొడుకును తమతో పంపమని అడిగింది. అడ్డుకున్న మామగారిని తోసేసి బాబును తీసుకుని వెళ్ళిపోయారు. కాసేపటికి ఇంటికి చేరుకున్న నాకు కింద పడిపోయిన మోహన్ రావు గారిని ఆ పరిస్థితిలో చూసి కాళ్ల కింద భూమి కదిలిపోయింది. చుట్టుపక్కల వాళ్ల సహాయంతో హాస్పిటల్ తీసుకువెళ్లాను. అనారోగ్యంగా ఉన్న మోహన్ రావు గారు హార్ట్అటాక్తో అప్పటికే కన్ను మూశారని డాక్టర్లు చెప్పారు. మనవడు ఇంట్లో లేడు. అంత సడన్గా మోహన్ రావు గారికి ఇలా జరగడమేంటో అసలు అర్థం కాలేదు. జరపవలసిన కార్యక్రమాలు అన్నీ జరిగిపోయాయి. ఇప్పుడు ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయాను. మనవడు ఎక్కడికి వెళ్ళాడో అని చాలా ఆందోళనగా ఉంది. ఒంటరిగా ఉన్న నన్ను ఓదార్చేందుకు ఇంట్లో బాడుగకు ఉంటున్న నా స్నేహితురాలు వచ్చింది. శారద, ఇలా ఏడుస్తూ ఉంటే ఎలా, అసలు ఏమన్నా తిన్నావా అని అడిగింది. సడన్గా మోహన్ రావు గారికి ఇలా జరగడమేమిటి, మనవడు కనపడడం లేదు, నాకంతా అయోమయంగా ఉంది అంటూ బాధపడ్డాను. శారద, మోహన్ రావు గారు మరణించిన ఉదయం నీ కోడలు వాళ్ళమ్మ వచ్చారు. ఇంట్లో చాలా పెద్ద గొడవ అయ్యింది కదా, నువ్వు ఇంట్లో లేవా అడిగింది నా స్నేహితురాలు. నేను ఆ రోజు గుడికి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంట్లో మోహన్ రావు గారు పడిపోయి ఉన్నారు అన్నది శారద.
చాలా పెద్ద గొడవయ్యింది. మీ కోడలు మనవడిని తీసుకెళ్లడం నేను చూశాను. కంగారు పడకు, బాబు తల్లి వద్ద ఉన్నాడు. ఆ గొడవ వల్లే మోహన్ రావు గారికి ఇలా అయ్యిందేమో అన్నది స్నేహితురాలు. కోడలు మోహన్ రావు గారి మధ్య జరిగిన వాదన నా భర్త ప్రాణాలు తీశాయి అని విషయం అర్థమయ్యింది. కానీ ఒంటరిగా ఉన్న నేను ఏం చెయ్యగలను? రోజులు గడుస్తున్నాయి. బ్యాంకు నుండి వడ్డీ చెల్లించలేదని నోటీసు వచ్చింది. నా బంగారాన్ని అమ్మి బ్యాంకుకు సగం మొత్తం చెల్లించాను. ఇక శివ బాకీ తీసుకున్న డబ్బును చెల్లించడానికి నా పేరు మీద ఉన్న స్థలాన్ని అమ్మేశాను. స్థలం అమ్మగా వచ్చిన డబ్బు బాకీలు తీర్చడానికే సరిపోయింది. ఇక ఇప్పుడు బ్యాంకుకు మిగతా సగం డబ్బు చెల్లించాల్సి ఉంది. అందుకే ఇంటి బాడుగతో నెల నెలా బ్యాంకు వడ్డీ చెల్లిస్తూ వచ్చాను. అలా పన్నెండు సంవత్సరాలు ఎలాగోలా నెట్టుకొచ్చాను. అంతలో ఒకనాడు కోడలు నలుగురు మనుషులతో వచ్చింది. నా సామానంతా బయటపడేసింది. ఇల్లు ఖాళీ చెయ్యమనింది. బ్యాంకుకు కట్టవలసిన మిగతా సగం మొత్తం తాను కట్టిందని, శివ పేరు మీద ఉన్న ఇల్లు ఇప్పుడు కోడలిదని నన్ను ఇంటి నుండి బయటికి తరిమింది. ఇక ఏ ఆధారం లేని నేను నా బ్యాగుతో బయలుదేరాను. ట్రైన్ ఎక్కి ఎక్కడికన్నా వెళ్దామనుకున్నాను. కానీ నా అనేవాళ్ళు ఎవరూ లేరు. ఎక్కడికని వెళ్ళను? అలా దొరికింది తింటూ ఇక్కడ స్టేషన్ బయట ఉంటున్నాను. రాత్రిళ్ళు స్టేషన్ లోపల నిద్రపోతున్నాను అంటూ కన్నీరు కార్చింది శారద. శారద చెప్పిన మాటలన్నీ విన్న పార్థు ఏమీ మాట్లాడలేదు. లేచి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. కాలేజీకి వెళ్ళి ముభావంగా ఉన్న పార్థుని ఏమి జరిగింది అని స్నేహితుడు శ్రీకాంత్ అడిగాడు. పార్థు కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. జరిగినదంతా స్నేహితుడికి చెప్పి వెక్కి వెక్కి ఏడ్చాడు. ఆవిడ వివరాలు అడిగి తెలుసుకున్న శ్రీకాంత్ రెండు నిమిషాలు మౌనంగా ఉన్నాడు. ఆ తర్వాత పార్థుతో ఇలా అన్నాడు. పార్థు, నువ్వు సాయంత్రం వెళ్ళాక ఆవిడని నీ రూమ్కి తీసుకువెళ్ళు. ఆవిడకు న్యాయం చేద్దాము. ఆవిడతో కోడలిపై కేసు పెట్టించు అన్నాడు శ్రీకాంత్. ఆవిడ గురించి వినగానే శ్రీకాంత్ ఎందుకింతలా రియాక్ట్ అవుతున్నాడు అనుకున్నాడు పార్థు. కానీ సరే అంటూ ఆ రోజు సాయంత్రం శారదాగారిని ఒప్పించి తన రూమ్కి తీసుకెళ్లాడు పార్థు. కాస్త నీరసంగా ఉన్న ఆవిడని డాక్టర్ వద్ద చూపించాడు. ఒక వారం తర్వాత కోలుకుంది శారద. ఒకనాడు ఉదయం పార్థు శారదా వద్దకు వెళ్ళి ఒక పేపర్ తీసుకువచ్చి, అమ్మా, ఇక ఇన్ని సంవత్సరాలు నిశ్శబ్దంగా కష్టాలన్నీ అనుభవించింది చాలు.
ఇక మీ హక్కుల గురించి ఇక మీ హక్కుల గురించి మీ కోడలు మీద కేసు వేయండి అన్నాడు.
మీ కోడలు మీద కేసు వేయండి అన్నాడు. బాబు పార్థు, నేను నా కోడలు పైన ఎలా కేసు వేయగలను అన్నది శారద.
బాబు పార్థు, నేను నా కోడలు పైన ఎలా కేసు వేయగలను?
అన్నది శారద.
అమ్మా, ఈ హక్కు డబ్బు గురించి పోరాడమని కాదు, మీ ఆత్మాభిమానం కోసం పోరాడాలి, మోహన్ గారి కోసం పోరాడాలి అన్నాడు పార్థు. మీ హక్కు గురించి మీరు చేసే ఈ పోరాటం వేరొకరికి స్ఫూర్తిని నింపుతుంది. అలాగే వృద్ధాప్యంలో అత్తయ్య మామయ్యల పట్ల లేదా తల్లి తండ్రి పట్ల ఇలా చేయటం తప్పు అని తెలుస్తుంది అన్నాడు పార్థు. పార్థు చెప్పటంతో శారదాగారు కోడలిపై అలాగే వాళ్ళమ్మగారిపై కేసు వేసింది. కోడలి పుట్టింటికి నోటీసు వెళ్ళింది. నోటీస్ చూసిన ఊర్మిళకు ఒక్కసారిగా చెమటలు పట్టాయి. ఈ ముసల్దానికి ఇంత ధైర్యం ఎలా వచ్చింది? కోర్టులోనే తేల్చుకుంటాను అని మరుసటి రెండు రోజులకు తల్లి తండ్రితో పాటు కోర్టుకు హాజరయ్యింది ఊర్మిళ. కోర్టు మెట్ల దగ్గర శారదాగారిని చూసిన ఊర్మిళ, మీకు సిగ్గుగా లేదా? కోడలిపైనే కేసు వేస్తారా అంటూ అత్తగారిని అవమానంగా మాట్లాడింది. డబ్బులు కావాలని అడుక్కుంటే ముఖంపై వేసేదాన్ని కదా అన్నది ఊర్మిళ. అప్పుడే ఊర్మిళ తల్లి, అంతగా డబ్బు కావాలంటే ఇళ్లల్లో పనులు చేసుకోవచ్చు కదా, ఇలా మా పరువు తీయటం అవసరమా అన్నది. ఊర్మిళ దగ్గరగా వెళ్ళి చెంప పగలగొట్టింది శారద. శివ చావుకు కారణమయ్యావు, మామగారిని చంపేశావు, మనవడిని దూరం చేశావు, నువ్వు నాకు నీతులు నేర్పుతున్నావా? నీ దుర్మార్గాలన్నీ బయటపడే రోజు వచ్చింది అంటూ జడ్జి పిలవడంతో లోపలికి వెళ్ళింది శారద. పార్థు కూడా శారదాగారితో పాటు లోపలికి వెళ్ళాడు. శారదా తరపున లాయర్ జడ్జిగారికి కేసు వివరించారు. ఎదురు బోన్లో నిలబడిన ఊర్మిళ, ఈవిడ చెప్పేదంతా అబద్ధం, శివ ఈవిడ వల్లే చనిపోయాడు అన్నది. శారదాగారు, మీరు చెప్పేది నమ్మడానికి సాక్ష్యాలు ఉన్నాయా అడిగారు జడ్జిగారు. ఎదురుగా కూర్చున్న గుంపులో నుంచి నేనే సాక్ష్యం సార్ అన్నాడు శ్రీకాంత్. నేను మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు. శ్రీకాంత్ మాటలకు పార్థు, శారద అలాగే ఊర్మిళ అందరూ ఒక్కసారిగా షాకయ్యారు. బోన్లోకి వచ్చిన శ్రీకాంత్, జడ్జిగారు, తను మా నానమ్మ. నేను ఏడు సంవత్సరాల వయసులో తనతో పాటు ఉన్నాను. ఒకరోజు మా అమ్మ అమ్మమ్మ తాతగారైన మోహన్ రావు గారితో గొడవపడి తాతగారిని దుర్భాషలాడి చివరకు తాతగారిని తోసేసి నన్ను తమతో తీసుకెళ్లారు. నానమ్మ రైల్వే స్టేషన్ వద్ద ఉందని నా స్నేహితుడి ద్వారా తెలుసుకున్నాను. నేను లా స్టూడెంట్ని సార్. న్యాయం గెలవాలని నానమ్మతో కేసు వేయించాను. మీకు ఇంకా సాక్ష్యాలు కావాలంటే ఆ రోజు గొడవ జరిగినప్పుడు పై ఇంట్లో ఉన్న ఆంటీ సాక్ష్యం అన్నాడు. అప్పుడే బోన్లోకి వచ్చి జరిగినదంతా జడ్జిగారికి వివరించింది శారదా స్నేహితురాలు.
అంతా విన్న జడ్జి ఊర్మిళ తన తల్లి మోహన్ గారి మరణానికి కారణమయ్యారని తేల్చారు.
ఇద్దరికీ పది సంవత్సరాలు జైలు శిక్ష విధించారు.
ఇద్దరికీ పది సంవత్సరాలు జైలు శిక్ష విధించారు.
అలాగే ఇంటిని శారదా గారికి ఇంటిని శారదా గారికి.
అలాగే దక్కేలా తీర్పు చెప్పారు. దక్కేలా తీర్పు చెప్పారు. శ్రీకాంతుని చూస్తూ, ఎంత పని చేశావురా, తల్లినే జైలుకు పంపిస్తున్నావా అన్నది ఊర్మిళ. నా తండ్రి మరణానికి నువ్వే కారణమని నాకు చిన్నప్పుడే తెలుసు. కానీ చిన్నతనంలో ఏమీ చేయలేకపోయాను. ఎప్పటికైనా న్యాయం గెలవాలి అంటూ శ్రీకాంత్ శారదా వద్దకు వెళ్ళాడు. మనవడిని చూసిన శారదకు కన్నీళ్లు ఆగడం లేదు. నానమ్మ, పార్థు నా ప్రాణమిత్రుడు. తన ద్వారా నీ గురించి తెలుసుకున్న తర్వాత నీ దగ్గరకు పరిగెత్తుకు రావాలనిపించింది. కానీ నువ్వు నన్ను స్వీకరిస్తావో లేదో అనే భయంతో రాలేదు అంటూ ఆనందంతో నానమ్మను కౌగలించుకున్నాడు. నువ్వు నీ హక్కును గెలిచావు అన్నాడు శ్రీకాంత్. ఇంతలా మాట్లాడుతున్నా చలనం లేని నానమ్మను చూసిన శ్రీకాంత్కు పరిస్థితి అర్థమయ్యింది. నానమ్మను అక్కడే టేబుల్పై పడుకోబెట్టి నానమ్మ ఈ లోకం వదిలి వెళ్ళిపోయిందని పార్థుని కౌగలించుకుని ఏడ్చాడు. ఈరోజు న్యాయం గెలిచింది. కానీ శారద తన జీవితాన్ని ముగించింది. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.